హాయ్ ఫ్రెండ్స్, మీరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా? ఈ వీడియోలో మనం ఐదు ఆరోగ్యకరమైన అలవాట్లను తెలుసుకుందాం. ఇవి మీ జీవితాన్ని చాలా మారుస్తాయి. మీరు చూస్తే మీరు కూడా ఈ అలవాట్లను అందులో భాగం చేయాలనుకుంటారు. టిప్ ఒకటి, ఉదయం లేచి నీరు తాగడం. ఉదయం లేవగానే రెండు గ్లాసుల నీరు తాగడం అనేది అద్భుతమైన అలవాటు. ఇది మీ జీర్ణక్రియను ఉత్తేజితం చేస్తుంది మరియు శరీరంలోని టాక్సిన్లను బయటకు పంపిస్తుంది. ఈ అలవాటును మీ రోజులో భాగంగా చేసుకోండి. టిప్ రెండు, ఉత్సాహంగా నడక లేదా వ్యాయామం. ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాలు నడక చేయడం లేదా చిన్న వ్యాయామాలు చేయడం అనేది గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మీరు శరీరాన్ని చురుకుగా ఉంచుకుని సరికొత్త శక్తిని పొందుతారు. టిప్ మూడు, సజావుగా భోజనం చేయడం. ఆహారం వల్ల మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మీ భోజనం పక్కాగా ప్రణాళిక పెట్టండి. చక్కని ప్రోటీన్, కారు మరియు ఫైబర్తో నిండి ఉండే ఆహారాలు తీసుకోండి. ఇదే మీ శరీరాన్ని బలంగా ఉంచుతుంది. టిప్ నాలుగు, మానసిక శాంతి కోసం ధ్యానం. మానసిక ఆరోగ్యం కూడా శరీర ఆరోగ్యంలా ముఖ్యమే. ప్రతిరోజు కొద్దిగా సమయం ధ్యానానికి ఇవ్వండి. ఇది మనసును ప్రశాంతంగా ఉంచుతుంది మరియు రోజువారీ ఒత్తిడిని తగ్గిస్తుంది. టిప్ ఐదు, తగినంత నిద్ర తీసుకోవడం. రాత్రి మంచి నిద్ర మీ శరీరానికి మరింత ఎనర్జీని ఇస్తుంది. కనీసం ఏడు నుండి ఎనిమిది గంటలు నిద్రపోవడం ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఇది మీరు దినచర్యలో ఉత్తమంగా పనిచేయడానికి అవసరం. ఇవి చిన్న అలవాట్లు కానీ మన జీవితాన్ని ఎంతో మారుస్తాయి. మీరు కూడా ఈ అలవాట్లను అనుసరించడం మొదలు పెట్టారా? దయచేసి కామెంట్లలో మీ అభిప్రాయాలను పంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి మరిన్ని ఆరోగ్యవంతమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.